Hello everyone, ఈరోజు అప్డేట్ గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. రేషన్ కార్డుల గురించి ఇచ్చారు. కొత్త రేషన్ కార్డుల అప్లికేషన్లు స్వీకరిస్తాం, మంత్రి శ్రీధర్ బాబు. కొత్త రేషన్ కార్డుల అప్లికేషన్లపై మంత్రి శ్రీధర్ బాబు శుభవార్త చెప్పారు. ఈ నెల 28 నుంచి ప్రజాపాలన గ్రామ సభలో రేషన్ కార్డుల అప్లికేషన్లు కూడా తీసుకునేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. Minister Sridhar Babu about ration cards. గ్రామ సభల్లో 6 గ్యారంటీలతో పాటు రెవెన్యూ రేషన్ కార్డుల స్థానిక సమస్యలపై దరఖాస్తులు తీసుకుంటాం అని పేర్కొన్నారు. కాగా గ్రామ సభల్లో కేవలం 6 గ్యారంటీల దరఖాస్తులే స్వీకరిస్తారని వార్తలు. అలాగే సింగరేణి కార్మికులకు సొంత ఇంటి కలను నిజం చేస్తామని ప్రకటించారు. తెలంగాణ రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు నూతన అండర్ గ్రౌండ్ బొగ్గు గనులను ఏర్పాటు చేస్తామన్నారు. డిపెండెంట్ కార్మికులకు డబ్బులు ఖర్చు కాకుండా ఉద్యోగాలు వచ్చే విధంగా కృషి చేస్తామని వివరించారు. కాంట్రాక్ట్ కార్మికుల సమస్యల పరిష్కారానికి హైపవర్ కమిటీ వేస్తామని హామీ ఇచ్చారు. తెలంగాణ రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి Sridhar Babu. Please more updates do subscribe. మరి ఏ అప్డేట్ ఉన్నా మన ఛానల్లో ఉంటుంది. Please do subscribe. Thank you.